చూడండి, స్థానికులు ఏ విధంగా.
ఏం సార్, ఇది మొత్తం ఇళ్ళలోకి పోతున్న నీళ్ళన్నీ. మేము రావద్దా మరి? ఇంకా ఇంట్లోకి ఇక్కడనే పడుకోవాలా ఏమో, నాకు అర్థం కావట్లేదు.
చూడండి.
ఇక్కడనే పడుకోవాలి.
అంటే ఇక్కడ స్థానికులు ఆశ్చర్యపోతున్నది, ఈ యొక్క నీళ్లు ఎక్కడి నుండి వస్తున్నాయి అనేది, ఎక్కడి నీళ్లు వస్తున్నదని వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఏం చేస్తాం మరి, ఇది అలవాటు చేసుకోవాలి.
చూడండి ఏ విధంగా. చూడండి ఏ విధంగా ఇక్కడ నీళ్లు చేస్తున్నారు. చూడండి, ఈ Green Hills Colony Phase 2 చూడండి, ఇళ్లలో పోతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. చూడండి, ఇవి ఎక్కడి నుండి వస్తున్నాయని వీళ్ళకే తెలుస్తలేదు. చూడండి ఏ విధంగా ప్రభావం వస్తున్నది మనం గమనించవచ్చు. చూడండి. కాలనీ చూడండి. చూడండి ఏ విధంగా గ్రీన్ హిల్స్ కాలనీలో నీళ్లు ప్రవహించుకుంటూ. చూడండి, ఖాళీ ప్లాట్ ఉన్నారు కాబట్టి దీంట్లో నీళ్లు నిల్వనిస్తున్నారు. చూడండి, చూడండి, చూడండి ఏ విధంగా బాల్ వస్తున్నది. దీన్ని బట్టి మనం ప్రెషర్ అర్థం చేసుకోవచ్చు. ఇది గ్రీన్ హిల్స్ కాలనీ యొక్క కాలువ మీద దృశ్యాలు అక్కడికి వెళ్ళి ఉప్పొంగి వస్తున్నాయి, మనం గమనించవచ్చు. ఇది చూడండి ఏ విధంగా ఇది పోతున్నాయి. Green Hills Colony, Green Hills Colony కాలువ మీదకి వెళ్ళి ఈ కాలువ ఏమో కొత్త లైన్లో పోతుంది. చూడండి, మొత్తం ఇక్కడ ఇళ్ళ లోపల వెళ్ళిపోతున్నదని స్థానికులు పైనుండే చూపుతున్నారు వాళ్ళు. చూడండి, అంటే ఇక్కడ డౌనల్ కావటం వలన పరిస్థితి చాలా ఇది వస్తుంది.